Koo Koo T V.
యోగికి నీతూకి కూరగాయల తోట ఉండేది. ఇద్దరూ కలిసి కూరగాయలను పండించేవాళ్లు. ఆ తర్వాత బజారులో ఆ కూరగాయలను అమ్మేవాళ్లు.
కూరలు, తాజా తాజా కూరలు, ఆలు, గోబీ, మటర్, టమాటా, తాజా తాజా.
ఆలు కిలో పదిహేను రూపాయలు, మటర్ ముప్పై.
వాళ్ల తాజా కూరగాయలకి బజారులో మంచి డిమాండ్ ఉండేది. కాసేపట్లోనే వాళ్లు తీసుకువెళ్లిన కూరగాయలు ఖాళీ అయిపోయేవి. వాళ్ళు ఇంటికి వెళ్లిపోయేవాళ్లు. ఇంట్లో వాళ్ల కూతురు రాణి వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉండేది. రాణికి ఒంట్లో బాలేదు, అందుకే తను ఎక్కువ సమయం పడుకునే గడుపుతూ ఉంటుంది.
అమ్మా, నాన్న, నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను. మీరు నా కోసం పకోడీలు తీసుకొచ్చారా?
లేదమ్మా, ఇవాళ బజార్లోకి పకోడీలు అతను రానేలేదమ్మా.
నీకోసం పకోడీలు తీసుకురాలేదమ్మా, కానీ ఇలా చూడు, ఆ పండు.
రాణికి వేయించిన పదార్థాలంటే చాలా ఇష్టం. కాని అలాంటివి తన ఆరోగ్యానికి మంచిది కాదు. తనకి గుండెలో కన్నం ఉంది. తన ఆపరేషన్ ఖర్చుల కోసమే వాళ్ల అమ్మానాన్నలు ఇంతగా కష్టపడతారు. ప్రతిరోజూ సంపాదించిన దాంట్లో ఎక్కువ శాతం డబ్బుని వాళ్ళు ఆపరేషన్ కోసం దాచిపెడతారు.
మీకేమనిపిస్తోందండి? మనం డబ్బులు ఎప్పటికి జమ చేయగలం?
ఏమో తెలియడం లేదు. మన ప్రయత్నం మాత్రం మనం చేస్తూ ఉందాం.
రాణి అంటే యోగికి నీతూకి ప్రాణం. వాళ్ళు ఎలాగైనా సరే తమ రాణికి నయం చేయించాలని అనుకుంటారు. రోజూ ఉదయం ఐదు గంటలకల్లా ఇద్దరూ కలిసి పొలానికి వెళ్లేవాళ్లు. ఉదయం తొమ్మిది గంటలకల్లా పొలంలో అన్ని పనులు పూర్తి చేసుకుని బజారుకి బయలుదేరేవాళ్లు. ఇక అక్కడ బజారులో కొన్ని గంటల సేపు ఎండలో నిలబడి కూరగాయలన్నిటినీ అమ్ముతూ ఉంటారు. అలా ఒకరోజు నీతూ ఇంకా యోగి పొలంలో పనిచేస్తూ ఉంటారు.
నువ్వు ఇవాళ ఒంటరిగా బజారుకి వెళ్ళొస్తావా?
నేను తప్పకుండా వెళ్ళగలను, కానీ మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఎండాకాలం రాబోతుంది కదా. ఎండాకాలంలో నిమ్మకాయలకి చాలా డిమాండ్ ఉంటుంది కదా. అందుకని నేను నిమ్మ మొక్కల్ని కొంటాను. ఎలాగో బజార్లో నిమ్మకాయల ధర పెరుగుతూనే ఉంది కదా.
అలాగే, తప్పకుండా వెళ్ళండి. మనం ఎలాగైనా సరే వీలైనంత తొందరగా ఆపరేషన్ కోసం డబ్బులు సేకరించాలి.
అవును,
నీతూ కూరగాయలన్నిటినీ తీసుకుని బజారుకి బయలుదేరుతుంది. ఇక యోగి నిమ్మకాయ మొక్కల్ని కొనడానికి వెళ్తాడు. యోగి ఒక మొక్కల నర్సరీలోకి వెళ్తాడు.
చెప్పండి సార్.
నాకు నిమ్మ మొక్కలు కావాలి బాబూ.
సార్, ఒక్క ముక్క కూడా లేదు, అన్నీ అమ్ముడైపోయాయి సార్.
సరే బాబూ.
యోగి వేరే నర్సరీకి వెళ్తాడు.
నిమ్మ మొక్కలున్నాయా?
లేదు సార్, అన్నీ అయిపోయాయి.
సరే బాబూ.
యోగి ఇంకా చాలా నర్సరీలకు వెళ్తాడు. కాని తనకి ఎక్కడా కూడా నిమ్మ మొక్కలు దొరకలేదు.
నేనిప్పుడేం చేయాలి? నిమ్మ మొక్కల్ని పెంచి నిమ్మకాయల్ని కట్ చేస్తే బాగా డబ్బులు సంపాదించొచ్చు అనుకున్నాను. కానీ నాకైతే ఒక్క నిమ్మ మొక్క కూడా దొరకడం లేదే.
యోగి ఆలోచిస్తూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే తన దృష్టి అడవి మధ్యలో ఉన్న ఒక ఇంటి మీద పడుతుంది. ఆ ఇంటి బయట చాలా పెద్ద తోట ఒకటి ఉంటుంది. ఆ తోట పరిస్థితి అస్సలు బాగోదు. ఒక ముసలావిడ ఎంతో కష్టపడి ఆ తోట మొత్తాన్ని శుభ్రం చేస్తూ కనిపిస్తుంది. యోగి ఆ ముసలావిడ దగ్గరికి వెళ్తాడు.
ఏమైందమ్మా? మీ తోట ఎంతో పెద్దదిగా ఉంది, కానీ దీని పరిస్థితి ఎందుకిలా ఉంది?
నేను ఏమని చెప్పాలి బాబు, నాకు చాలా పెద్ద తోట ఉంది, కానీ దానిని చూసుకునే వాళ్లే లేరు. నువ్వు నా పరిస్థితి చూస్తున్నావు కదా. నేను ముసలిదాన్ని, ఇన్ని పనులను ఒక్కదాన్నే ఎలా చేయగలను?
ఏం పర్వాలేదమ్మా, నేను మీ తోటను ఇప్పుడే శుభ్రం చేస్తానమ్మా.
యోగి తోటను శుభ్రం చేయటం మొదలు పెడతాడు. తను అక్కర్లేని మొక్కలను తీసేస్తాడు. వాడిపోయిన మొక్కలను తీసేసి మట్టి పట్టేసిన మొక్కలన్నిటినీ శుభ్రంగా దులుపుతాడు. తర్వాత అన్నిటికీ నీళ్లు పోస్తాడు.
భలే, ఇప్పుడు చూడండమ్మా, మీ తోట ఎంత అందంగా అద్భుతంగా ఉందో.
నీ చేతిలో అయితే ఏదో మాయ ఉంది బాబు.
అమ్మా, నేను కూడా ఒక రైతునే కదమ్మా. నాకు కూడా కూరగాయల తోటుందమ్మా.
మంచిది బాబు.
సరేనమ్మా, ఇక నేను బయలుదేరుతాను.
అరే ఒక్క నిమిషం ఉండు బాబు.
ముసలావిడ ఇంటి లోపలికి వెళ్ళి బయటికొచ్చాక యోగికి ఒక సంచిని ఇస్తుంది.
ఇదేంటి?
నిమ్మ విత్తనాలు. నువ్వు నిమ్మ మొక్కలు వెయ్యాలని అనుకున్నావు కదా, వెళ్ళు, వీటిని వెయ్యి, నీ తోటలో నాటు.
మీకు ఎలా తెలిసిందమ్మా నేను నిమ్మ మొక్కలు వెయ్యాలనుకుంటున్నానని?
నాకు అంతా తెలుసు బాబు, నా జుట్టు ఊరికే తెల్లబడలేదు కదా. <laughs>
యోగి ఆ సంచిని తీసుకొని అక్కడ్నుంచి ఇంటికి బయలుదేరి వెళ్తాడు. యోగి ఇంటికి చేరుకుంటాడు. అప్పటికే నీతూ ఇంట్లో తన కోసం ఎదురుచూస్తుంటుంది.
చాలా ఆలస్యమైంది మీకు. ఇంతకీ నిమ్మ మొక్కలు ఎక్కడున్నాయండి?
నాకు ఎక్కడా కూడా నిమ్మ మొక్కలు దొరకనే లేదు. తిరిగి వస్తున్నప్పుడు అడవిలో నాకు ఒక ఇల్లు కనిపించింది. ఆ ఇంటి బయట ఒక చాలా పెద్ద తోట ఉంది. ఒక ముసలావిడ ఒంటరిగా తోటను శుభ్రం చేస్తూ ఉన్నారు. అందుకని నేను ఆవిడికి సహాయం చేశాను. దానివల్ల ఆలస్యమైంది.
అలాగా,
ఇదిగో ఇలా చూడు, ఆ ముసలావిడ నాకు నిమ్మకాయల విత్తనాల్ని నాటమనిచ్చారు. నేను నిమ్మతోట వెయ్యాలనుకుంటున్నట్టు ఆవిడికి ఎలా తెలిసిందో అర్థం కావడం లేదు.
విచిత్రంగా ఉందే. సరే వదిలేయండి, కనీసం మనం ఈ విత్తనాలనైనా నాటి చూద్దాం. ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరమైనా నిమ్మ మొక్కలకు నిమ్మకాయలు వస్తాయి కదా.
అవును, అది నిజమే.
మరుసటి రోజు ఉదయం యోగి కొన్ని గోతులు తీసి వాటిల్లో కొన్ని నిమ్మకాయ విత్తనాలు వేస్తాడు. ఆ తర్వాత ఆ గోతుల్ని కప్పేస్తాడు.
నీతూ, వీటికి కూడా కొంచెం నీళ్లు పోయి.
హా, వస్తున్నాను.
నీతు ఎప్పుడైతే అక్కడ నీళ్లు పోస్తుందో అప్పుడు వెంటనే ఆ విత్తనాల్లో నుంచి మొక్కలు వస్తాయి. ఇద్దరూ ఆశ్చర్యపోతారు. మొక్కలు పెరిగి పెద్దవి కాగానే వాటికి నిమ్మకాయలు కూడా కాస్తాయి. కాని ఆ కాయలు విచిత్రంగా ఉంటాయి. నిమ్మకాయలు చాలా ఎక్కువగా మెరుస్తూ ఉంటాయి.
ఇంత మెరిసిపోయే నిమ్మకాయలా?
యోగి ఒక నిమ్మకాయ కోసి దాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అది బంగారు నిమ్మకాయ.
నీతూ, ఇది బంగారం, బంగారు నిమ్మకాయా?
అన్ని చెట్లకి బంగారు నిమ్మకాయలు కాస్తాయి. యోగికి నీతూకి అదృష్టం పండినట్టవుతుంది. యోగి ఆ బంగారు నిమ్మకాయలను బంగారు షాపులో అమ్ముతాడు. దానితో అతనికి బోలెడంత డబ్బు వస్తుంది. ఆ డబ్బులతో అతను తన రాణికి వైద్యం చేయిస్తాడు.
శుభాకాంక్షలు, ఆపరేషన్ సక్సెస్ఫుల్. ఇక మీ అమ్మాయి కూడా అందరి పిల్లల్లాగా హాయిగా ఆడుకోవచ్చు.
అది వినగానే యోగి నీతుల కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. యోగి ఒక పెద్ద తోటను కొంటాడు. అలాగే ఒక పెద్ద ఇల్లు కూడా. వాళ్ల ఇద్దరి జీవితాలు పూర్తిగా మారిపోతాయి.
నీతూ, మనం ఆ ముసలమ్మకి ధన్యవాదాలు చెప్పాలి నీతూ.
అవును, తప్పకుండా.
యోగి నీతూని రాణిని తీసుకుని అడవిలోకి వెళ్తాడు.
ఆ ఇల్లు ఇక్కడే ఉండాలే, ఉన్నట్టుండి ఏమైపోయిందబ్బా?
అక్కడ ఏ ఇల్లు కనిపించదు. యోగికి ఎవరు సహాయం చేశారో అది అతనికి తెలీదు. అతను భగవంతుడికి ధన్యవాదాలు చెప్పి సంతోషంగా జీవితాన్ని గడుపుతాడు. రవి ఒక కట్టెలు కొట్టుకునే అతను. అతని అడవిలో కట్టెలను కొట్టి తన జీవితాన్ని వెళ్లబుచ్చుతాడు. తన కుటుంబంలో తన భార్య సీత, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, కోయల్ ఇంకా విజయ్. తన పిల్లలు ఎప్పుడూ తన కోసం తలుపు దగ్గర ఎదురు చూస్తూనే ఉండేవారు.
నాన్నొచ్చేశారు, నాన్నొచ్చేశారు.
అమ్మా చూడు, నాన్న వచ్చేశారు.
ఆ తర్వాత సీత రవికి సాయం చేస్తుంది కట్టెలను కిందకు దించడానికి.
ఓరి నాయనో, ఇవాళ ఇవన్నీ చాలా బరువుగా ఉన్నాయండి.
ఆ నిన్ననే యజమాని చెప్పారు అతనికి లావుగా బరువుగా ఉన్న చెక్కలు కావాలని. ఏవో తబలా తయారు చేయడం కోసమట. నేను గనక అతనికి మంచి చెక్కలు తెచ్చిస్తే నాకు వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పాడు.
వెయ్యి రూపాయలా?
ఆ అందుకే నేను ఉదయం నుండి ఈ చెక్కలను కొట్టి తెచ్చాను. నువ్వు నాకోసం టీ పెట్టు, అతను వస్తూ ఉంటాడు.
హాహా, అలాగే. మీరీలోగా కాళ్ళు చేతులు కడుక్కుందండి.
సీత వెళ్లి పొయ్యి మీద టీ పెడుతుంది. అంతలో ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తుంది.
నాన్నా, మీకోసం అంకులొచ్చారు.
రవి వెంటనే అక్కడికి వెళ్తాడు.
మీకోసమే ఎదురు చూస్తున్నాను. అదిగో చూడండి.
అరే వా, ఇవి చాలా బాగున్నాయి రవి, చాలా లావుగా ఉన్నాయి.
అతను ఆ కట్టెలను ఎత్తడానికి ప్రయత్నం చేస్తాడు. కాని అతను ఎత్తలేకపోతాడు.
రవి, నువ్వు ఎంత బరువుని ఒక్కడివి ఎలా తీసుకొచ్చావో?
అది నాకు అలవాటైపోయింది.
నేను వీటిని ఒక్కడనే ఎత్తుకుని వెళ్ళలేను. వీటిని తీసుకెళ్లడానికి నువ్వు నాకు సహాయం చేయాలి.
అలాగే.
అతను రవికి వెయ్యి రూపాయలు ఇస్తాడు. అంతలోనే సీత రెండు కప్పుల టీతో అక్కడికొస్తుంది. అతను ఇంకా రవి ఇద్దరూ కలిసి టీ తాగుతారు.
నాకు పట్నం నుంచి చాలా పెద్ద కాంట్రాక్ట్ ఒకటొచ్చింది. వాళ్ళకి చేనేత కార్మికులు చేసే ఫర్నిచర్ కావాలట. డబ్బులు కూడా బాగానే ఇస్తారు. నాకు ఇటువంటి పెద్ద కర్రలు ఇంకా కావాలి.
అలాగే, నేను తెచ్చిస్తాను.
సంతోషం. వాటిని నువ్వు తిన్నగా నా దుకాణానికే తెచ్చివ్వు. ఎలాగో, ఎందుకంటే ఇవి చాలా బరువుగా ఉన్నాయి.
అలాగే, తప్పకుండా.
టీ తాగిన తర్వాత రవి ఆ పెద్ద కట్టెలను ఎత్తుకొని అతనితో పాటు వెళ్తాడు. చెక్కల వ్యాపారి కార్ఖానాలో రవి ఆ కట్టెలను పెడతాడు. ఆ తర్వాత అతనికి నమస్కరించి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అతని భార్య సంతోషంగా ఇలా అంటుంది.
ఇదైతే చాలా మంచిదైంది కదా.
ఆ, ఇదంతా భగవంతుడి కృప.
రవి ఆ డబ్బులను సీతకి ఇస్తాడు.
దీంతో పిల్లలు స్కూల్ ఫీజు కట్టేయి.
వీళ్ళిద్దరు స్కూల్ ఫీజు అయితే ఎనిమిది వందలు, మిగతా రెండు వందలతో ఇంటికి కావాల్సిన సరుకులు ఎలా తీసుకురావాలి?
సరే,
మరుసటి రోజే సీత స్కూల్ ఫీజు కట్టేస్తుంది. ఆ తర్వాత కొన్ని సరుకులు కొంటుంది.
అయ్యో భగవంతుడా, ఈ కృపను మా మీద ఇలాగే ఉండనివ్వయ్యా. ఇలాగే జరుగుతూ ఉంటే అంతా బావుంటుంది మాకు. ఈ డబ్బుల గురించి ఎప్పుడూ ఆలోచించాల్సిన అవసరం ఉండదు. అమ్మా, మనం ధనవంతులం అయిపోతాం కదా. మీరు మీ చదువు గురించి మాత్రమే ఆలోచించండమ్మా, డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. భగవంతుడున్నాడు కదా, అంతా ఆయన చూసుకుంటాడు.
ఇక్కడ అడవిలో రవి ఎంతో సంతోషంగా పెద్ద పెద్ద చెట్లను కొడుతుంటాడు.
ఈ పెద్ద చెట్టుని నేను మూడు పెద్ద చెక్కలుగా కొడతాను. కనీసం మూడు వేలైన చేతికి వస్తాయి.
డబ్బుల గురించి ఆలోచించి రవి సంతోషిస్తాడు. అతను ఒక పెద్ద కట్టెను కొడతాడు. ఆ తర్వాత దాన్ని భుజం మీద పెట్టుకుని ఊరివైపు బయలుదేరతాడు. రవి తిన్నగా కార్ఖానాకి వెళ్లి ఆ పెద్ద కట్టెను పెడతాడు. మిస్త్రీ దానికి వెయ్యి రూపాయలు ఇస్తాడు. డబ్బులను తీసుకొని రవి చాలా సంతోషిస్తాడు. కొన్ని రోజుల వరకు అంతా ఇలాగే జరుగుతూ ఉంటుంది. రవి పెద్ద పెద్ద చెట్లను కొట్టి అతనికి అమ్ముతూ ఉండేవాడు. అలా ఒకరోజు రవి చాలా పెద్ద చెట్టుని కొట్టడం మొదలు పెడతాడు. చెట్టుని పూర్తిగా కొట్టేస్తాడు. కాని ఈసారి అతని వల్ల ఒక పొరపాటు జరుగుతుంది. ఆ చెట్టు తిన్నగా అతని మీదే పడుతుంది.
ఆ!
రవి అరుపులు వినగానే అక్కడ ఉన్న మిగతా వాళ్లందరూ పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఆ చెట్టుని పక్కన పడేసి రవిని వెంటనే ఆస్పత్రికి తీసుకువెళ్తారు. అక్కడ డాక్టర్ రవికి వైద్యం మొదలు పెడతాడు. సీత ఇంకా పిల్లలు హాస్పిటల్కి చేరుకుంటారు.
అమ్మా, నాన్నకు నయమైపోతుంది కదమ్మా. అవును, అవుతుంది. భగవంతుడున్నాడు కదా, ఆయన మీద నమ్మకం ఉంచుదాం.
డాక్టర్ చాలా సమయం వరకు రవికి పరీక్షలు చేస్తారు. ఆ తర్వాత సీత దగ్గరికి వెళ్తాడు.
చెట్టు అతని మీద పడడం వల్ల అతనికి రెండు ఎముకలు పూర్తిగా విరిగిపోయాయి.
దేవుడా,
అతనికి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. దానికి ఇరవై లక్షల రూపాయలు ఖర్చవుతాయి.
అంత ఎక్కువ డబ్బు ఇప్పుడు నేను ఎక్కడి నుండి తీసుకురావాలి? నా భర్తే మా ఇంటికి సంపాదించే ఆధారం.
అయితే మీరు కొన్ని రోజుల్లో ఇతన్ని ఇంటికి తీసుకెళ్ళండి. ఇంకా వేరే దారే లేదు.
మొత్తం కుటుంబం కన్నీళ్లలో మునిగిపోతుంది. రవి ఇక ఎప్పటికీ లేచి నిలబడే అవకాశమే లేదని బాధపడతారు. కొన్ని రోజుల తర్వాత రవిని ఇంటికి తీసుకువెళ్తారు.
ఇప్పుడు ఏమవుతుంది? ఇల్లెలా గడుస్తుంది? పిల్లలకి స్కూల్ ఫీజు ఎలా కడతాం?
మీరు కంగారు పడకండి. ఏదో ఒక దారైతే తప్పకుండా దొరుకుతుంది. ఏ దిక్కు లేని వాళ్ళకి భగవంతుడే దిక్కంటారు. ప్రస్తుతానికి నా దగ్గర ఐదు వేల రూపాయలున్నాయి. ఇప్పుడు వీలైనంత తక్కువగా అలాగే చౌక సరుకులు కొనాల్సుంటుంది. కోయల్ ఇంకా విజయ్, మీరిద్దరూ మీ నాన్న దగ్గర ఉండండి అమ్మా. నేను వెళ్ళి కూరలు కొనుక్కొస్తాను. అలాగే అమ్మా.
సీత బజారుకి వెళ్తుంది. బజార్లో తను కూరగాయల ధరను అడుగుతుంది.
ఈ బంగాళదుంపలు ఎలా బాబు?
కిలో ముప్పై రూపాయలు.
అమ్మో, అంత ఖరీదా?
ఇప్పుడు అన్ని చోట్ల అదే ధర ఉంది. కావాలంటే తీసుకో.
సీత అన్ని కూరగాయల షాప్లకు వెళ్లి ధరను అడుగుతుంది. తర్వాత ఉన్నట్టుండి బజార్లో ఒక మూలన మాయా వంకాయ దుకాణం ప్రత్యక్షమవుతుంది.
ఇదిగో చూడమ్మా, వంకాయలు తీసుకో. నా పొలంలో పండినవి ఇవి. ఎంతకిస్తారమ్మా? కిలో పది రూపాయలు.
చవకగా వస్తున్నాయనేసరికి సీత వెంటనే ఒక కిలో వంకాయలు కొనేస్తుంది. ఆ తర్వాత వాటిని ఇంటికి తీసుకువెళ్తుంది. అంతలో ప్రత్యక్షమైన ఆ వంకాయ దుకాణం మాయమైపోతుంది. సీత ఇంటికి వెళ్లేసరికి
అమ్మా, నువ్వేం తీసుకొచ్చావు? వంకాయలు తీసుకొచ్చాను. నేను మీకోసం గుత్తి వంకాయ కూర చేసి పెడతాను.
గుత్తొంకాయ కూరతో పాటు చపాతీలు కూడా ఉంటే బావుంటుంది.
ఉన్నదాంతో సర్దుకోవాలి బాబు, అంతేకాని.
సీత విజయ్ని తిట్టబోతూ ఉండగా అంతకు ముందే వాళ్ళందరి ముందుకి వంకాయ కూర ఇంకా చపాతీలు ప్రత్యక్షమవుతాయి.
ఇవెక్కడి నుండి వచ్చాయి? తెలీదమ్మా, ఇంతవరకు ఇవి ఇక్కడ లేవసలు. అదెలా? ఒక్క నిమిషం అమ్మా, నా దగ్గర బోలెడని బొమ్మలుంటే బావుండేది.
ఇక అలా అన్న వెంటనే వాళ్ళందరి ముందు బొమ్మలు ప్రత్యక్షమవుతాయి.
ఓరి నాయనో, నా భర్తకు నయమైతేనే ఇదంతా నిజమని నమ్ముతాను.
వెంటనే రవికి నయమైపోతుంది. అతను లేచి నిలబడతాడు. సీత తన కన్నీళ్లను ఆపుకోలేకపోతుంది.
ధన్యవాదాలు, ధన్యవాదాలు మాయా వంకాయలకి.
సీత ఇంకా పిల్లలు రవిని హత్తుకుంటారు.
నేను నా కాళ్ల మీద నిలబడ్డానంటే నేను నమ్మలేకపోతున్నాను. భగవంతుడా, నీకు కోటి కోటి ధన్యవాదాలు.
రవి ఇంకా సీతాకి వచ్చిన సమస్యలు అన్నీ తీరిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత ఒక్కొక్కరిగా అందరూ తమ కోరికల ప్రకారం వస్తువుల్ని అడగటం మొదలుపెడతారు.
ఓ మాయా వంకాయ, నాకు ఎంత డబ్బు కావాలంటే ఆ డబ్బుతో నేను నా కుటుంబాన్ని బాగా చూసుకోవడమే కాదు, పేదవాళ్ళకి సహాయం కూడా చేయగలగాలి.
రవి ఎదురుగా బోలెడంత డబ్బు అలాగే బంగారు నాణాలు ప్రత్యక్షమవుతాయి.
ఓ మాయా వంకాయ, నాకొక పెద్ద ఇల్లు కావాలి. ఇంటి బయట రెండు గోమాతలు కూడా ఉండాలి.
అలా చూస్తూ ఉండగానే సీత ఇంకా రవిల ఇల్లు ఒక పెద్ద బంగళాలాగా మారిపోతుంది.
అమ్మా, గోమాత గొంతు వినిపిస్తోంది.
అందరూ బయటికి వెళ్లి చూసేసరికి వాళ్ల వాకిట్లో రెండు ఆవులు ఉంటాయి. సీత చాలా సంతోషిస్తుంది. వాళ్ళు మళ్లీ ఇంట్లోకి వెళ్తారు.
ఇంకా మనం ఏమడగాలమ్మా? మన అవసరానికి కావలసినవన్నీ మనకిప్పుడు దక్కాయి కోయల్. ఇంకా ఏమైనా అడిగితే మన దురాశ పెరుగుతూనే ఉంటుంది.
దురాశకి ఎటువంటి అంతం ఉండదు పిల్లలు.
సీత ఆ మాయా వంకాయను తీసుకువెళ్లి అల్మరాలో పెడుతుంది. ఇక ఆ రోజు నుంచి రవి అతని కుటుంబం పేదలకు సాయం చేయడం మొదలుపెడుతుంది. ఇక నుండి వాళ్లు పేదవాళ్ల కోసం మాత్రమే డబ్బుని కోరుకునేవాళ్లు. భగవంతుడు పేదవాళ్లకు సాయం చేయడానికి వాళ్ల మాయా వంకాయి ఒక దారిగా ఏర్పడుతుంది. ఆ మాయా వంకాయి రవి ఇంకా సీతకే ఎందుకు దక్కింది అంటే వాళ్ళు నిస్వార్థ భావంతో ఎదుటివాళ్లకు సేవ చేసే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి. మనోహర్ ఇంకా మధు కూరగాయలను పండిస్తూ ఉండేవారు. వాళ్ల ఇంటి బయటే వాళ్లకి ఒక చిన్న పొలం ఉండేది.
ఈసారి మీరు చాలా రకరకాల పంటలు పండించారు.
అవును మధు, ఈసారి నేను గుమ్మడికాయల పంటను కూడా వేశాను.
అన్ని కూరలు చేతికొచ్చాక మనకి బాగా లాభాలొస్తాయి కదండీ.
కానీ ముందు మనం ఈ మొక్కల్ని చాలా బాగా చూసుకోవాలి.
హా, అదైతే మనం చూసుకుంటాం కదా. నేనైతే నీళ్లు పోసొస్తాను.
మధు ఇంకా మనోహర్ ఇద్దరూ కలిసి తమ పొలాన్ని ఎంతో చక్కగా చూసుకునేవారు. ఆ పొలమే వాళ్ల సంపాదనకి ఆసరా. నెమ్మది నెమ్మదిగా వాళ్ల పొలంలో కూరగాయలు పండుతాయి. అది చూసి వాళ్ళిద్దరూ చాలా సంతోషిస్తారు. కాని ఒకరోజు మధు గమనించేసరికి వాళ్ల ఇంట్లో ఉన్న సరుకులన్నీ కూడా ఖాళీ అయిపోతాయి.
ఏమండి, సరుకులన్నీ ఖాళీ అయిపోతున్నాయి. ఇవాళ ఒక్క పూటకే సరిపోతుంది.
అలాగా, ఏం పర్వాలేదు. నేను రేపు కొన్ని కూరలను కోసి బజార్లో అమ్మి వస్తాను.
సరే.
ఆ రోజు రాత్రి మధు మనోహర్ నిద్రపోయాక ఒక పెద్ద వర్షం మొదలవుతుంది. ఈదురుగాలుల వల్ల వర్షం తుఫానుగా మారుతుంది. వాతావరణం చాలా దారుణంగా ఉంటుంది. ఉరుములు మెరుపుల శబ్దానికి మధు నిద్రలేస్తుంది. వర్షం కురుస్తోందని తెలిసి వెంటనే తన భర్తను నిద్రలేపుతుంది.
ఏవండి, లేవండి, లేవండి, బయట పెద్ద తుఫాన్ వస్తోందండి.
ఏంటి
అవును, శబ్దం వినండి.
మనోహర్ ఎప్పుడైతే తలుపు తీసి బయట చూస్తాడో,
భగవంతుడా, ఎంత పెద్ద తుఫానా!
మధు, మొక్కలన్నీ పాడైపోతున్నాయి.
దేవుడా, మీరు ముందు లోపలికి రండి.
మనోహర్ ఇంటి లోపలికి వెళ్లి తలుపులు మూసేస్తాడు.
దేవుడా, ఇప్పుడు మన పరిస్థితి ఏంటండి? ఇంట్లో సరుకులు కూడా అయిపోయాయి. ఇక మనం ఆకలితో ఉండాల్సిందేనా?
భగవంతుడా, నువ్వు మా కష్టాన్నంతా వృధా చేశావు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఇప్పుడేం చెయ్యాలి?
ఏడవకు మధు, ఏదో ఒకటి జరుగుతుందిలే. కానీ మనకి ఆకలితో చావాల్సిన పరిస్థితి మాత్రం రాదు.
ఉన్నట్టుండి వచ్చిన తుఫాను కారణంగా కూరగాయలు పంటంతా నాశనమయ్యుంటుందని ఇద్దరూ కూడా బాధపడతారు. తెల్లవారుతుంది. తుఫాను పూర్తిగా ఆగిపోతుంది. ఈదురుగాలులు లేవు, వర్షం కూడా లేదు. మధు ఇంకా మనోహర్ పొలానికి వెళ్తారు.
ఇక్కడ మొత్తం అంతా చిందరవందర అయిపోయిందండి.
ఈ ఒక్క గుమ్మడికాయ తప్ప.
వాళ్ల కళ్ల ముందు ఒక పెద్ద గుమ్మడికాయ మెరుస్తూ కనిపిస్తుంది.
నేనేమనుకుంటున్నానంటే దీనిని అమ్మడం వల్ల ఎక్కువ డబ్బు రాదు. దీనిని మనం ఇంటికి తీసుకెళ్దాము. కనీసం దీంతో కూరైనా చేసుకుని కొన్ని రోజులు మనం కడుపు నింపుకోవచ్చు కదండి.
ఆ, నువ్వు చెప్పింది నిజమే. పద, దీన్ని లోపలికి తీసుకెళ్దాం.
ఆ పెద్ద గుమ్మడికాయను తీసుకున్న తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇంటి లోపలికి వెళ్తారు. మనోహర్ దాన్ని వంటగదిలో పెడతాడు.
నా కత్తివు.
మధు మనోహర్కి కత్తిని ఇస్తుంది. మనోహర్ కత్తితో గుమ్మడికాయను కొయ్యడం మొదలుపెట్టేసరికి అందులో నుండి ఒక పసిపిల్ల ఏడుపు వినిపిస్తుంది.
ఏంటిది?
మీరు నెమ్మదిగా కొయ్యండి.
మనోహర్ జాగ్రత్తగా ఆ గుమ్మడికాయను కోస్తాడు. వాళ్లకి ఆ గుమ్మడికాయలో ఒక పసిపాప కనిపిస్తుంది.
భగవంతుడా, గుమ్మడికాయ లోపల పాప ఎలా వచ్చింది?
ఇది ఖచ్చితంగా దేవుని లీలే అయి ఉంటుంది.
తనకి ఆకలిగా ఉన్నట్టుందండి.
తనకు కొంచెం పాలు తీసుకురా.
ఈ ఇంట్లో పాలు కూడా లేవు. నేను పక్కింటి పిన్నిగారిని అడిగి తీసుకొస్తాను. అంతవరకు తనను చూసుకోండి.
మధు పాలు తీసుకురావడానికి పక్కింటికి వెళ్తుంది. తను వచ్చే వరకు మనోహర్ పాపను చూసుకుంటాడు.
అసలు గుమ్మడికాయ లోపలికి ఈ పాప ఎలా వెళ్ళుంటుంది? ఇది ఒక మామూలు పాప కాదు. ఖచ్చితంగా ఇది ఒక అద్భుతం.
కాసేపటి తర్వాత మధు పాలు తీసుకుని ఇంటికొస్తుంది. మధు పాపకి పాలు పట్టిన తరువాత ఆ పసిపాప చేతుల్లో నుంచి బంగారు నాణాల వర్షం కురుస్తుంది. బంగారు నాణాలను చూసి మధు, మనోహర్ ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
ఇదంతా కల కాదు కదా?
కాదండి, ఇదంతా నిజం.
ఈ పాప మామూలు పాప కాదు. తను ఖచ్చితంగా మాయాపాప అయి ఉంటుంది.
ఇప్పుడు మనం ఏం చేయాలండి?
మనం తనని బాగా చూసుకోవాలి, తన తల్లిదండ్రులు దొరికేంతవరకు.
అయితే ఇప్పుడు మనం ఇంత బంగారాన్ని ఏం చేయాలండి?
ఇంతవరకు మనం పేదవాళ్ళం, కానీ ఇంత బంగారం వల్ల మనం ధనవంతులం అయ్యాం. మనం ఇతరులకు కూడా సహాయం చేయాలి.
మీరు చాలా సరిగ్గా చెప్పారండి. పేదరికంలో ఉండేవాళ్ల బాధ ఎలా ఉంటుందో మనకి బాగా తెలుసు కదా.
మధు, మనోహర్ ఇద్దరూ ఆ పాపని ఎంతో బాగా చూసుకుంటారు. బంగారాన్ని అమ్మితే వచ్చిన డబ్బుతో వాళ్ళిద్దరూ కూడా పేదవాళ్లకు సహాయం చేస్తారు. వాళ్లు ప్రతిరోజూ పేదవాళ్లకు భోజనం పెడతారు.
భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడూ చల్లగా చూడాలమ్మా. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
మధు, మనోహర్ పేదవాళ్లకు సహాయం చేసి చాలా సంతోషిస్తారు. ఒకరోజు రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే వాళ్ల ఇంటి బయట ఒక దొంగ వాళ్లు పడుకోవడం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు.
కొన్ని రోజుల క్రితం వరకు మనకు తినడానికి ఏమీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు మనం పేదవాళ్లకు కూడా సాయం చేస్తున్నాం.
ఇదంతా కూడా ఈ అద్భుతమైన పాప వల్లే సాధ్యమైంది.
తనకెప్పుడు పాలు తాగించినా తన చేతుల్లో నుండి బంగారు నాణాల వర్షం కురవడం మొదలవుతుంది.
ఆ మాటలన్నీ ఆ దొంగ వింటాడు.
ఇదా విషయం. ఆ చంటి పాప మాయా పాప అన్నమాట. ఆ పాప నాకు దక్కితే నాకు జీవితంలో దొంగతనాలు చేయాల్సిన అవసరమే ఉండదు. బంగారాన్ని దొంగిలించడం కంటే నేను ఈ పాపను ఎత్తుకెళ్లడం మంచిది కదా.
దొంగ ఇంటి బయటే కూర్చుంటాడు. మధు ఇంకా మనోహర్ ఎప్పుడు నిద్రపోతారా అని ఆ దొంగ ఎదురుచూస్తూ ఉంటాడు. కాసేపటి తరువాత వాళ్ళిద్దరూ నిద్రపోతారు.
ఇదే సరైన అవకాశం ఆ పాపను ఎత్తుకెళ్లడానికి.
దొంగ నెమ్మదిగా ఇంట్లోకి వెళ్లి ఉయ్యాలలో నిద్రపోతున్న ఆ పసిపాపను ఎత్తుకుంటాడు. అతను పాపని ఎత్తుకున్న తర్వాత పూర్తిగా ఆశ్చర్యపోతాడు.
ఉన్నట్టుండి తన బరువు ఎందుకు పెరిగిపోతుంది? అరెరే, ఏం పెడుతున్నారు పాపకి? తనని నేను ఎత్తుకోలేకపోతున్నాను.
పసిపాప బరువును మొయ్యలేక దొంగ మళ్లీ పాపను ఉయ్యాలలో పడుకోపెడతాడు. ఉయ్యాలలో పడుకోపెట్టిన వెంటనే పాప గట్టిగా ఏడుస్తుంది.
పాప ఏడుపు విన్న వెంటనే మనోహర్, మధు ఇద్దరూ నిద్రలేస్తారు. మనోహర్ దొంగని పట్టుకుని కొట్టడం మొదలు పెడతాడు.
నన్ను వదలండి, వదలండి, నన్ను వదలండి.
దొంగ మనోహర్ని తోసేసి పారిపోయే ప్రయత్నం చేస్తాడు.
దొంగ, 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 పట్టుకోండి!
మనోహర్ అరుపులు విని ఇరుగు పొరుగు వాళ్లందరూ బయటికొస్తారు.
ఇతను నా పాపను ఎత్తుకెళ్ళడానికి వచ్చాడు. ఇతన్ని చెట్టుకు కట్టేసి బాగా కొట్టాలి. లేదు లేదు, ఇతన్ని పోలీసులకు అప్పగించాల్సిందే.
నన్ను ఏమైనా చేయడానికి ముందు నేను చెప్పేది మీరంతా జాగ్రత్తగా వినండి. ఈ మనోహర్ ఉన్నట్టుండి పేదవాడి నుండి ధనవంతుడిగా ఆ పాప వల్లే అయ్యాడు. ఈ పాప మాయా పాప. తన చేతుల్లో నుండి బంగారం కురుస్తుంది. నేను స్వయంగా నా కళ్ళతో చూశాను.
బంగారు వర్షమా? మాయా పాప? ఏంటి మనోహర్, నువ్వు ఈ విషయాన్ని మా దగ్గర ఎందుకు దాచావు? ఆ బంగారాన్నంతా నువ్వు ఒక్కడివే తీసుకుందాం అనుకున్నావా ఏంటి? ఆ ఇది చాలా తప్పు. ఆ పాప మీద గ్రామస్తులందరికీ హక్కు ఉంటుంది, అలాగే తన బంగారం మీద కూడా. అవునవును, నేను బంగారాన్ని పేదలకే కదా పంచాను. అదంతా మాకు తెలీదు. నాకు కూడా బంగారం కావాలి, నాకు కూడా.
అంతలో వాళ్ల ముందుకి ఫెయిరీ ప్రత్యక్షమవుతుంది.
ఆ పాప నా పాప. నేను తనని మధు ఇంకా మనోహర్లకిచ్చాను, వాళ్ల ద్వారా పేదవాళ్లకు సహాయం చేయాలి అని. కానీ మీరందరూ స్వార్థపరులు. ఆ మాయా పాప మీద కేవలం మధు ఇంకా మనోహర్కి మాత్రమే హక్కుంది. మళ్ళీ ఎప్పుడైనా ఎవరైనా మధు ఇంకా మనోహర్ దగ్గర నుండి బంగారం లేదంటే పాపనెత్తుకెళ్లే ప్రయత్నం చేస్తే వాళ్ళ నేను కఠినంగా శిక్షిస్తాను. మధు, మనోహర్, ఇక మీరే తనకి అమ్మా నాన్న. సరైన సమయం వచ్చినప్పుడు నేను తనని తీసుకుని వెళ్తాను. అంతవరకు తను మీ దగ్గరే ఉంటుంది. మీరు తనని ఇంతవరకు చాలా బాగా చూసుకున్నారు. ఇక మీదట కూడా అలాగే చూసుకోండి. అలాగే.
అలా చెప్పి ఫెయిరీ మాయమైపోతుంది. గ్రామస్తులు కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతారు. ఇక ఇప్పుడు మధు ఇంకా మనోహర్ ఆ పాపతో సంతోషంగా ఉంటారు. ఇప్పుడు కూడా వాళ్లు పేదవాళ్లకి సాయం చేస్తూనే ఉన్నారు.